శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని
పై మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ సర్వేపల్లి ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డిని గత నెల రోజులుగా
ఏర్పాటు చేయడానికి కారణం, ఈరోజు మన జిల్లాకి చెందిన సర్వేపల్లి శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు,
నెల్లూరు జైలు నందు తప్పుడు కేసులు బనాయించి నిర్బంధించటం ఎంతో అన్యాయమని,
అదేవిధంగా మాజీ మంత్రివర్యులు
ఈ నెల మూడవ తేదీ మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించుటకు వస్తున్న తరుణంలో
కాకాని గోవర్ధన్ అన్న మీద అక్రమ కేసులు పెట్టి గత ఒక నెల పై నెల పైగా ఈరోజు నెల్లూరు జైలులో నిర్బంధించి ఉండడం అందరికీ తెలిసిందే.
అనేక అడ్డంకులు కల్పిస్తూ పర్యటనకు ఇబ్బందులు చేస్తున్నారని కావలిపట్టణ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. పై మీడియా సమావేశంలో కావలిపట్టణ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కావలిపట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వారిని పరామర్శించేదానికి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకుడికి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అదేవిధంగా లోకేష్ బాబుకి అందరికీ కూడా వణుకు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఒక సంవత్సరంలోనే ఎంతో వ్యతిరేకత కూడబెట్టుకొని నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్న కూటమి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఈరోజు ప్రజలు ఇస్తున్న ఆదరణ చూసి ఎందుకు భయపడిపోతున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. ఎమ్మెల్యేస్ మీద ఆల్రెడీ అన్ని ఛానల్స్గా కావచ్చు, సర్వీస్గా కావచ్చు, ఏ విధంగా వ్యతిరేకత ఉందో ప్రజలకి ఆల్రెడీ వాళ్ళంతా కూడా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రోగ్రామ్ని ఫేక్ చేయాలా, జరగనీయకూడదు అని ఒక దురుద్దేశంతో రేపు మూడో తారీఖు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి ఈరోజు ఎక్కడికక్కడ నిర్బంధాలు, మండలాల నుంచి కానీయకూడదు, చెక్ పోస్ట్ అక్కడ కాపలా పెట్టాలి.
అదేవిధంగా రోడ్డు అన్ని ఇక్కడ బ్లాక్ చేయండి, హెలిప్యాడ్కి దిగేదానికి అనుమతి ఇవ్వద్దు, ఒకవేళ ఎవరైనా ఇస్తే వారిని భయపెట్టండి అనే సంకేతకాలు ఏ విధంగా పంపిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఒక బాధాకరమైన విషయం కూడా మా శ్రీధర్ అన్న జగనన్న ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యేదానికి ఆ రోజు అవకాశం ఇచ్చాడు. ఈరోజు అది గుర్తుపెట్టుకోకుండా శ్రీధరన్న లాంటి వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంటే మాకు కొద్దిగా బాధ అనిపిస్తూ ఉంది. కానీ ఒకటైతే గ్యారంటీ, ఈరోజు జగనన్న ఆరు నూరైనా ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఏమి రక్షణ కల్పించకపోయినా జగనన్న హెలికాప్టర్లోనే కావచ్చు, ట్రైన్లో కావచ్చు, ఆఖరికి ఆర్టీసీ బస్సులో కూడా కావచ్చు, అది కాకపోతే కాలి నడకనైనా సరే తప్పకుండా నెల్లూరు వస్తున్నారు. కాకానన్నని కలిసేదానికి పోతున్నాడు. ఒకవేళ మీరు అవకాశం అక్కడ కూడా కల్పించకపోతే వాళ్ళ కుటుంబ సభ్యునైనా పరామర్శించేదానికి తప్పకుండా పోతాడు. ఈరోజు ఎవ్వరు కూడా ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే జనాలు ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉంటే ఈరోజు నాయకులు కార్యకర్తలు అంతా కూడా ఒకటే చెప్తున్నారు, మమ్మల్ని ఎవరు ఆపలేరు, జగనన్న కోసం మేము నడిచే దానికైనా సరే, ఈదే దానికైనా సరే, ఎట్టైనా సరే జగనన్నని కలుసుకుంటాము, మీరు పెట్టిన అడ్డంకుల్ని తొలగించైనా సరే పోతాము, కలుస్తాము, అండగా నిలబడతాము అని ఈరోజు చెప్పడం చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తూ ఉంది.